హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాల్టి
ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ శ్రావణ మాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, వరలక్ష్మి వ్రతాన్ని ఎప్పుడు చేసుకోవాలి, మంగళగౌరి వ్రతాలు ఎన్ని వచ్చాయి, పాటు శ్రావణ మాసం నెల రోజులు పూజ చేయాలి అంటే ఎటువంటి నియమాలు పాటించాలి, బ్రహ్మచర్యాన్ని పాటించవచ్చా, మాంసాహారాన్ని భుజించవచ్చా, ఆనవాయితీ లేని వారు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా లేదా అనే విషయాలన్నిటి గురించి కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేస్తున్నాను.
తేదీతో బ్రహ్మ ఈ
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
శ్రావణ మాసం మనకు జూలై ఇరవై ఐదవ తేదీ నుంచి ఆగస్ట్ ఇరవై మూడవ తేదీ వరకు అయితే ఉంటుంది.
ఈసారి శ్రావణ మాసంలో మనకు మొత్తం ఐదు శుక్రవారాలైతే వచ్చాయి. మొదటి శుక్రవారం ఇరవై ఐదవ తేదీ, రెండవ శుక్రవారం ఒకటో తేదీ, మూడవ శుక్రవారం ఎనిమిదవ తేదీ, నాలుగవ శుక్రవారం పదహైదవ తేదీ, ఐదవ శుక్రవారం ఇరవై రెండవ తేదీ వచ్చింది.
నాలుగు
ప్రతిసారి మనము వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం రెండవ వారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం. కానీ ఈసారి వరలక్ష్మి వ్రతం మనకు శ్రావణ మాసం మూడవ వారం వరలక్ష్మి వ్రతం అయితే వచ్చింది.
వరలక్ష్మి
వరలక్ష్మి వ్రత కథలో మనం చూసుకున్నట్లయితే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున మనము వరలక్ష్మి వ్రతంగా పరిగణిస్తాం కాబట్టి మనకు మూడవ వారం వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకోవాలి.
ఆగస్ట్
ఆగస్ట్ ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. వీలు కుదరని వాళ్ళు మీకు ఏ శుక్రవారం వీలు కుదిరితే ఆ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవచ్చు.
శ్రావణ మంగళవారాలు కూడా మొత్తం నాలుగు మంగళవారాలు అయితే వచ్చాయి. మొదటిది మనకు ఇరవై తొమ్మిదవ తేదీన జరుపుకోవాలి. రెండవ వారం ఐదవ తేదీ, మూడవ వారం పన్నెండవ తేదీ, నాలుగవ వారం పంతొమ్మిదవ తేదీగా జరుపుకోవాలి.
ఐదవ వారం భాద్రపద మాసంలో ఇరవై ఆరవ తేదీన జరుపుకోవాలి.
శ్రావణ మాసంలో మేము వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఆచరించము, కొత్తగా ఆచరించాలి అనుకుంటున్నాం. ఇప్పుడు ఆచరించవచ్చా అంటే మీకు కలశం ఆనవాయితీ ఉంటే కలశాన్ని ఏర్పాటు చేసుకునేసి మీరు పూజను అయితే చేసుకోవచ్చు. కలశం ఆనవాయితీ లేకపోతే కలశం ఏర్పాటు చేసుకోకుండా చక్కగా పూజను ఆచరించి ఎవరికైనా ముగ్గురికి కానీ ఐదు మందికి కానీ మీ స్తోమతకు తగినంత మందికి తాంబూలాన్ని ఇవ్వచ్చు.
ఒక
ఏడాది చేస్తే ప్రతి ఏడాది చెయ్యాలా అంటే అలా ఏమీ ఉండదు.
మా
మాంసాహారాన్ని భుజించకుండా ఉండాలా అంటే మాంసాహారాన్ని భుజించకుండా ఈ శ్రావణ మాసంలో కొందరు పూజ చేసుకుంటారు. వీలు కుదరని పక్షంలో శుక్రవారం, మంగళవారం ఈ రెండు రోజులు అయినా కానీ మాంసాహారాన్ని భుజించకుండా చక్కగా పూజను అయితే ఆచరించుకోవాలి. ఇంటిని పూజా మందిరాన్ని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనే విషయానికి వస్తే అమావాస్యకు ముందే మనము ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇరవై ఒకటో తేదీ కానీ ఇరవై మూడో తేదీ కానీ మీరు చక్కగా పూజ మందిరాన్ని అలానే ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఇరవై ఐదవ తేదీ నుంచి మనకు శ్రావణ మాసం అనేది మొదలవుతుంది. కాబట్టి ఈ నెల రోజులు కూడా మీరు చక్కగా పూజన అనేది చేసుకోవచ్చు. బ్రహ్మచర్యాన్ని పాటించాలా అంటే అలా ఏమీ ఉండదండి. శుక్రవారం, మంగళవారం ఈ రెండు రోజుల బ్రహ్మచర్యాన్ని పాటిస్తే సరిపోతుంది.
శ్రావణమాసం మొదలైంది అంటే శ్రావణ మాసంలో మనకు ఎన్నో ముఖ్యమైన పండుగలు ఉంటాయి.
ఆ ముఖ్యమైన పండుగలన్నిటికీ కూడా శ్రావణ మాసం ముందు నుంచే మనము మొత్తం క్లీనింగ్ స్టార్ట్ చేసినట్లయితే శ్రావణ మాసంలో ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా పూజను అయితే చేసుకోవచ్చు. శ్రావణ మాసం నెల రోజులు పూజ చేసుకోవటం కోసం ముందుగానే పూజా సామాగ్రి మొత్తాన్ని సిద్ధం చేసుకుని పెట్టుకున్నట్లయితే చక్కగా శ్రావణ మాసంలో నెల రోజులు కూడా చక్కగా పూజను అనేది ఆచరించుకోవచ్చు. అయితే శ్రావణ మాసంలో తేలికగా ఎలా చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను.
ఎలా అమ్మవారి
అమ్మవారి అలంకరణ, కలుషం లేకుండా పూజను ఎలా చేసుకోవాలి, కలుషం ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే విషయాలన్నిటి గురించి కూడా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను.
ఈ వీడియో.
వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ శ్రావణ మాసం ఎప్పుడు మొదలయ్యి ఎప్పటి వరకు ఉంటుంది, అలానే శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, వరలక్ష్మి వ్రతాన్ని ఎప్పుడు చేసుకోవాలి, మంగళవారాలు ఎన్ని వచ్చాయి, మంగళగౌరి వ్రతాలు ఎన్ని రోజులు చేసుకోవాలి అనే విషయాల గురించి, అలానే పాటించవలసిన నియమాలు, వీటన్నిటి గురించి కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేశాను అనుకుంటున్నాను. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్క కామెంట్కు రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మరొక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.